అలా రెప్ప వాల్చకుండా వింటుంటే అది ఒక ఆశ్చర్యకరమైనటువంటి భావన మన మనసులో కలగజేస్తుంది. ఆహా భలే ఉన్నాయి అనే భావన. వాణీ విలసితం మహ్యం త్వమేవ బహుముఖయ, అటువంటి వాగ్విలాసాన్ని నువ్వు మాకు ఈ విధంగా అనుగ్రహించు తల్లి, దాన్ని నువ్వు నాకు అభివృద్ధి చెయ్యి అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకని ఇటువంటి చక్కని వాగ్వైభవం నాకు కలగాలంటే కేవలం నీ దయ వల్లనే కలుగుతుంది. ఇది లక్ష్మీదేవికి మనల్ని మనం సంపూర్ణంగా సమర్పణ చేసేసుకోవటం అన్నమాట. అలాంటి సమర్పణా భావం కలిగి ఉన్నప్పుడే మనలో ఒక చక్కని ఏమంటాం కవిత్వం అనేది, ఒక చక్కని పదప్రయోగం అనేది రావటానికి ఆస్కారం కలుగుతుంది. ఇక్కడ అర్ధో విష్ణు ఇయం వాణి అని చెప్పి అంటారు. మనం మాట్లాడేటువంటి మాటల్లో శబ్దం ఏమైతే శబ్దం యొక్క అర్థం శ్రీ మహావిష్ణువు. ఇద్దరూ ఆ విధంగా కలిసి ఉంటారన్నమాట. కాళిదాసు మహాకవి చెప్తారు చూడండి, పార్వతీ పరమేశ్వరులు ఏ ఏ విధంగా ఉంటారంటే వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే అని అంటారు. ఆ విధంగా వాక్కు అర్థంలాగా కలిసినటువంటి వాళ్ళిద్దరినీ సరైన వాక్కుని పొందటం కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అంటారు కదా. ఆ విధంగా మన భట్టరు వారు ఆ లక్ష్మీ నారాయణులిద్దరినీ కూడా ఈ విధమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కనుక మేధాసూక్తిలో మనకు చెప్పబడిన ఒక మాటను కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. త్వయాజుష్టా జుషమానా దురుక్తాన్ బృహద్వదేమ విదధే సువీరాహ అంటారు. తల్లి, నీ చేత అభిలషింపబడినటువంటి మేము ఎలాంటి వాళ్ళము? దుష్టవాక్కులు కలిగినటువంటి వాళ్ళమైనప్పటికీ కూడా, అంటే మా వాక్కు దుష్టమైందే, కానీ నువ్వు మా నోటి ద్వారా ఈ మాట రావాలి అని కోరుకుంటున్నావు కాబట్టి మా నోటి నుంచి ఈ మాటలు బయటికి తీసుకొని వస్తున్నా. కాబట్టి మా నోటి ద్వారా ఈ మాట బయటికి వస్తున్నదంటే దానికి కారణం ఎవరు? నువ్వే, నీదయే, నీ యొక్క కోరిక. నీ నువ్వు ఈ విధంగా మా చేత చెప్పించాలని అనుకుంటున్నావు కాబట్టి ఈ మాటలు మా ద్వారా బయటికి వస్తున్నాయి. సాభారతీ భగవతీతు యదీయదాసి అని కూరేశమిశ్రుల వారు అంటారు. అలాంటి ఆ తల్లి మనకి సరైనటువంటి వాక్కుని అనుగ్రహిస్తే ఆ అమ్మ అనుగ్రహించినటువంటి వాక్కుకి అనుగుణంగా మనము ఏమన్నా రెండు మాటలు చెప్పగలుగుతాం. కానీ ఆ తల్లి దయలేకపోతే ఈ నోట్లో నుంచి ఒక్క శబ్దం కూడా మనకి బయటికి రాదు.
ఇది మనం బాగా గ్రహించవలసిన విషయం. ఎందుకని నాదేదో గొప్ప పరాక్రమం అండి, నేను గొప్ప తెలివిగలవాణ్ణండి, నా తెలివితేటల చేత నేను ఈ విధమైనటువంటి గొప్ప పనులు చేస్తున్నానండి అనుకుంటే అది మూర్ఖత్వం. మన శక్తి అంటూ ఏదీ లేదు. కావలసింది ఒకటే, ఆ అమ్మని ప్రార్థించాలన్న ఒక కోరిక నీ మనస్సులో ఉంటే దానికి కావలసినటువంటి సాధనాలన్నీ ఆమె చేకూరుస్తుంది. అందుకే ప్రధానమైనటువంటి కోరిక మనస్సులోకి రావాలి. ఆమెని స్తుతించాలి అనేటువంటి భావం కలిగితే స్తోత్రాలు అవే మనకు అలవాటు పడతాయి. అమ్మని మనంతట మనమే కీర్తించగలుగుతాము. ఎంతోమంది మహానుభావులు ఏమీ జాతగానటువంటి వాళ్ళు, ఎక్కడో అడవిలో పడి ఉన్నటువంటి ఒక బోయవాడు ఒక మహర్షి అయ్యి ఒక వాదికావ్యాన్ని మనకు అనుగ్రహించాడంటే దేనివల్ల? ఆ మనస్సులో ఒక కోరిక పుట్టటం వల్ల. ఆ పుట్టినటువంటి కోరిక భగవద్ అనుగ్రహం చేత మహాకావ్యమైంది, రామాయణమయ్యి నేడు ప్రపంచమంతటా కూడా కీర్తింపబడుతున్నది. ఇటువంటివి ఎన్నో సందర్భాలు మనకి. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, కాళిదాసు ఎటువంటి మహానుభావుడు, ఏమీ అక్షరం ముక్కరాని వాడు. అలాంటి వాడు ఎంత అద్భుతమైనటువంటి గ్రంథాలు రాశాడు. ఓ రఘువంశం కానివ్వండి, ఒక మేఘ సందేశం కానివ్వండి, అభిజ్ఞాన శాకుంతలం కానివ్వండి, ఎన్ని రకాలైనట్టు అన్నిటిలో ఇంత ప్రతిభ కనపరిచాడంటే ఇదంతా కూడాను ఆ తల్లి యొక్క దయ ఉండటం చేతనే. కనుక అటువంటి దయ మా మీద చూపించమ్మా అని చెప్పి తల్లిని మనం గనక ప్రార్థన చేస్తే సరైన దోవ ఆమె చూపుతుంది మనందరికీ కూడా. మనం ఇంతకు ముందే మీకు ఒక మాట మనవి చేసుకున్నాను. పరాశర భట్టరు వారు చెప్పే మాటలన్నీ వారి వైపు నుంచి చెప్పే మాటలేం కాదవి, మనందరికీ ప్రతినిధిగా వారు చెప్తున్నటువంటి మాటలు, మనందరి మనస్సుల్లో ఉండేటువంటి మాటలే ఇవి. అయ్యో మాకేం తెలుసండి, మాకేం స్తోత్రాలు తెలుసు, మాకేం పూజలు తెలుసు, మాకేం పునస్కారాలు తెలుసు అంటారు. ఎందుకు తెలియదు నీకు అంటే నీ మనసులో కోరిక లేదు కాబట్టి నీకు తెలియదు అంతే. కోరిక ఉంటే అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఆ భగవంతుణ్ణి స్తుతించాలన్న కోరిక పెంచుకోండి. అవశ్యము తల్లి మీద మన మనస్సు సంలగ్నమవుతుంది. తర్వాత మనల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత ఆమె తీసేసుకుంటుంది. నువ్వేం చేయక్కర్లే, ఇంకా నిన్ను ముందుకు తీసుకుపోయే బాధ్యత ఆమెది. ఇది గ్రహించి మనందరం ఆ తల్లితో కలిసి మన ప్రయాణాన్ని కొనసాగిద్దాము అని చెప్పి తెలియచేసుకుంటూ మరొక సందర్భంలో మరికొన్ని మంచి మాటల్ని మనం తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.